బోధన్ జిల్లా మిల్లెట్స్ ఆహారంతో దేహం ఆరోగ్యంగా ఉంటుందని మిల్లెట్స్ తయారీదారులు అనిత తెలిపారు. సోమవారం నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తాను తయారు చేసిన మిల్లెట్స్ ఆహార పదార్థాలతో డెమో కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వస్తూ పోయే వారికి మిల్లెట్స్ ఫుడ్ అందిస్తూ, వారికి సంబంధించిన రుచి మరియు ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తూ, ప్రతి ఒక్కరూ మిల్లెట్స్ ఫుడ్ వాడాలని, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని ఉత్పత్తిదారులు అనిత తెలిపారు. ఈ ఫుడ్ను వాడితే బరువు తగ్గడం, వ్యాధి నిరోధక శక్తిని పెంచడం, ఆరోగ్యంగా ఉండటం జరుగుతుందని స్పష్టం చేశారు. మహిళా శక్తి ద్వారా రుణం తీసుకుని కుటుంబస్తులతో రోజువారీగా మిల్లెట్స్ ఫుడ్ తయారు చేసి సంబంధిత కార్యాలయాల్లో అమ్మటానికి తీసుకువచ్చి, తయారు చేసిన మిల్లెట్స్ ఫుడ్ ఆహారాన్ని ప్రతి ఒక్కరికి పరిచయం చేసి మిల్లెట్స్ ఆహారం ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు అనిత.
సార్, ఇది మునగాకు న్యాచురల్. బాడీలో ఎలాంటి డిసీజ్ అన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఐరన్, కాల్షియం, విటమిన్స్. మీరు ఒక గ్లాస్ పాలు తాగిన దానికంటే 7 రేట్లో ఇలా కాల్షియం ఉంటుంది సార్. అరటిపండు తీసుకున్న దానికంటే కూడా 7 రేట్లో కాల్షియం దీంట్లో దొరుకుతుంది సార్. ఫ్రూట్స్ పిల్లలకి, చిన్న పిల్లల కాడికే ఇవ్వచ్చు సార్. ఇది మునగాకు కారపొడి సార్. ఇది తీసుకోలేని వాళ్ళు ఇది తీసుకోవచ్చు సార్. ఇది రైస్ కానీ టిఫిన్స్ కానీ ఆల్ దేంట్లో అయినా తినొచ్చు. ఇది అవిసె గింజల కారం సార్. ఇది మిల్లెట్ మిక్స్ పౌడర్ సార్. ఇది మనము 13 ఐటమ్స్తో చేస్తున్నాము. అన్ని రకాల మిల్లెట్స్ ప్లస్ సజ్జలు, జొన్నలు, ఉలవలు, అవిసె గింజలు, ధనియాలు, వాము, మిరియాలతో తయారు చేస్తాం సార్. ఇది వచ్చేసి రాగి మురుకులు, ఇంకోటి వచ్చేసి అది అరికెల మురుకులు సార్. ఇవి వచ్చి అవిసె గింజ లడ్డూలు. దీంట్లో హనీ, దీంట్లో డ్రై ఫ్రూట్స్, ఘీ, మళ్ళీ నువ్వులు, హనీ ఉంటుంది సార్ దీంట్లో. ఇది రాగి లడ్డు సార్. ఇది వచ్చేసి దీంట్లో మనము రాగి ఫ్లోరు ప్లస్ హనీ, ఘీ, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి చేస్తాం సార్ దీన్ని. ఇది ఇప్ప పువ్వు లడ్డు సార్. ఇది ఇప్ప పువ్వు లడ్డు తీసుకుంటే సార్, బాడీలో మోకాళ్ళ నొప్పులు, మళ్ళీ బ్లడ్ ఇంప్రూవ్మెంటు, నిద్రతో బాధపడే వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది సార్. 12 ఐటమ్స్తో చేసిన మిల్లెట్ జావా సార్. ఇది మిల్లెట్ మిక్స్ జావా. కొర్రల పులిహోర. ఇది అరికెలతోటి పొంగలి సార్. ఇది డైలీ 2 టైప్ ఆఫ్ మండే మండే పెడుతున్నాం కదా, మార్చి పెడతాం అనమాట. ఈ వారం పెట్టింది నెక్స్ట్ వారం ఉండదు, వారం వారం మార్చి మార్చి పెడతాం. మా దగ్గర ఉండేది అన్నీ న్యాచురలే, అన్నీ కూడా నేనే రెడీ చేస్తాను సార్ ఇంటి దగ్గర. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎలాంటి కలర్స్ కానీ ఏమి ఉంటాయో. దీంట్లో మళ్ళీ వచ్చేసి మనం ఆర్గానిక్ బెల్లం, షుగర్ పేషెంట్ కూడా తీసుకోవచ్చు ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ వచ్చే సీజన్కి అయితే కూడా అందరూ చిన్నపిల్లల కాడికి అందరూ మునగాకు పౌడర్ ఖచ్చితంగా వాడాలి సార్.